Welcome back to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే కనుమ రోజు వ్లాగ్ అండి. ఇంకా ఎగ్ బిర్యానీ అయితే చేసింది మమ్మీ. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా తినేసాక ఇంకా ఎమ్మటే సంక్రాంతికి వస్తున్నామనే మూవీకి అయితే వెళ్ళాము. మూవీ అయితే చాలా బాగుంది, ఫ్యామిలీ పిక్చర్, కామెడీగా మూవీ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా మూవీ అయిపోయాక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఎప్పటి నుంచో పాపం అమ్మమ్మ అయితే రోజు రమ్మని గోల్ చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఇంకా అమ్మమ్మని చూడడానికి అయితే ఇంకొచ్చేసాము. ఇంకా తాతయ్య కూడా మాతో పాటు మూవీకి అయితే వచ్చారు. పిన్ని, పిల్లలు మేమందరం మూవీ నుంచి ఇంకా డైరెక్ట్గా అమ్మమ్మ దగ్గరికి అయితే వచ్చాము. అమ్మమ్మ అయితే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయింది. అమ్మమ్మకు చెప్పలేదు, సర్ప్రైజ్గా వచ్చాము. అందుకని నన్ను చూడంగానే చాలా హ్యాపీ ఫీల్ అయింది. పెద్దవాళ్ళు అంతే కదండి, నాయనమ్మలైనా అమ్మమ్మలైనా ఇలా మనల్ని చూడంగానే సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు వాళ్ళు. ఇంకా నన్ను దగ్గరికి తీసుకొని ఇంకా లోపలికి తీసుకెళ్ళి అన్నీ పెడుతూ ఉంది. అవి తిను ఇవి తిను అని చెప్తూ ఉంది. నాకైతే ఇలా గబగబా వంటగదిలోకి తీసుకొచ్చి ఇవన్నీ నా ముందు పెట్టి తీసుకొని నీకు ఏది కావాలో తిను తిను అని చెప్తూ ఉంది. ఇంకా మైసూర్ పాక్ అంటే ఇష్టమని తీసుకొని తిను, నీకు మైసూర్ పాక్ అంటే ఇష్టం కదా అని నాకు ఇస్తూ ఉంది. అమ్మమ్మ అయితే మైసూర్ పాక్ చాలా బాగా చేస్తుందండి. మీకు ఈ మైసూర్ పాక్ రెసిపీ కావాలంటే మన వీడియోస్లోనే ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉంది, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, సూపర్ సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా తినేసాక ఇంకా లడ్డు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా లడ్డు చేద్దామనింది అమ్మమ్మ, అందుకని చెప్పి ఇంకా లడ్డు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా లడ్డు ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇలా మొత్తం జల్లెడ బట్టి ఇంకా పాకం వేస్తున్నారు. ఇదంతా నేను షార్ట్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా నాకు ఇలా పిండ్లు కలపడం అంటే భలే సరదా, అందుకని చెప్పి నేను కలుపుతానని ఊరికలా సరదాగా పిండిలో ఇలా వాటర్ ఎంత కొంచెం కొంచెంగా వేసి మొత్తం కలుపుతూ ఉన్నాను. ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా మమ్మీ వాళ్ళే చేసుకున్నారు, నేనేం చేయలేదు. ఊరికి ఇలా పిండి కలిపించే వరకు నేను కలిపాను, నేను కలుపుతానని. ఇంకా నన్ను అసలు ఏం పని చేయనియట్లేదు. మా పిన్ని, మా అమ్మమ్మ, మమ్మీ ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురే చేసుకుంటూ ఉన్నారు. నేను ఇలా పిండి కలపడం ఇష్టం అని ఊరికి సరదాగా అలా కలిపిచ్చేసేసాను. ఇంకా తర్వాత ఇలా జీడిపప్పులన్నీ బుడ్డి బుడ్డగా చేసేసి ఇంకా లడ్డు మొత్తం బూందీ చేసేస్తాం కదా, ఇలా పాకంలో వేసేసాక ఇంకా జీడిపప్పులు మొత్తం దాంట్లో వేసి కొంచెం పచ్చకర్పూరం బాగా నెయ్యి వేసిందండి అమ్మమ్మ, టేస్ట్ బాగుంటుందని. నెయ్యి స్మెల్ వస్తే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి నెయ్యి అయితే ఎక్కువ వేస్తుంది, టేస్ట్ బాగా వస్తుందని.
ఇలా నెయ్యి అంతా వేసాక బాగా కలిపేసిందండి మొత్తం. మొత్తం కలిపేశాక ఇది ఆరక ముందే లడ్డు కడితే బాగుంటుందంట, లేకపోతే కొంచెం గట్టిగా అవుతుందని చెప్తూ ఉంది అమ్మమ్మ. ఇలా నెయ్యి వేసాక మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఇంక ఇలా బుజ్జి బుజ్జి ఉండలుగా అయితే చేసుకున్నాము. నలుగురం కలిసి ఇలా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసాము. ఇంక ఈ లడ్డూ ప్రాసెస్ అయిపోయాక ఇంక ఇంటికి అయితే బయలుదేరామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అమ్మమ్మ అయితే ఉండొచ్చు కదా అప్పుడే వెళ్తున్నారా అని పాపం ఉండమంది. ఇంకా నెక్స్ట్ డేనే నేను ఊరికి వెళ్ళాలండి, అందుకని చెప్పి ఇంక ఈసారి వస్తానని వెళ్తూ ఉన్నాను. ఇంకా పిన్ని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, హాలిడేస్ అయిపోయాయి కదా పిల్లలకి, ఇక్కడి నుంచి స్కూల్ కొంచెం దూరం, అందుకని వాళ్ళు ఇంకా పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి కదా అందుకని చెప్పి పిన్ని కూడా స్కూల్కి వెళ్తుంది. అందుకని వాళ్ళు నైట్కి డిన్నర్ చేసి ఇంకా వెళ్ళారండి, వాళ్ళు లోకల్లోనే కాబట్టి. మా చెల్లెలు చూసారు కదా నాకు బాయ్ చెప్తూ ఉంది. ఇంకా బాయ్ చెప్పేసి అందరికీ ఇంకా బయలుదేరాము ఇంటికైతే. చూసారు కదా ఇంటికి వెళ్ళే టయానికి టైం అయితే ఎయిట్ థర్టీ అయింది. ఇంకా డిన్నర్ చేసి ఇంకా పండుకున్నామండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంక ఈ పిండి వంటలు పూజలతోనే సరిపోయింది కదా, అందుకని మమ్మీ నేను ఎక్కువసేపు ఇలా మాట్లాడుకోలేదు. ఇంకా ఈ పండక్కి తీసుకున్న శారీస్ అన్నీ నాతో ఒకసారి షేర్ చేస్తూ ఉంది, చూపిస్తుంది. నీకేమైనా కావాలంటే తీసుకో, ఏదైనా శారీ నచ్చితే అని చూపిస్తుంది. మమ్మీ ఎక్కువ పట్టు టైప్లో ఉండే కట్టుకుంటుందండి, సిల్క్ పట్టు టైప్లో ఉండే ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది. మెత్తగా సాఫ్ట్గా ఉండే అయితే ఇష్టపడుతుంది. చూసారు కదా పెద్ద అంచు వచ్చింది. ఇవైతే టూ బార్డర్స్ లాగా వచ్చాయండి, పైన కొంచెం చిన్నది, కింద కొంచెం పెద్దది. చూసారు కదా రెండు రకాలుగా ఇలా డిజైన్స్ వచ్చింది. శారీ కూడా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్ శారీ అండి. చెక్స్ వచ్చి ఇలా రెడ్ సెల్ఫ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. అన్ని ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టే తీసుకుంది. నాకు ఈ శారీ కూడా బాగా నచ్చింది. ఇలా రెడ్ కలర్ అయితే బ్లౌజ్ కూడా వచ్చింది.
వచ్చింది.
కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ఈ శారీ కూడా నాకు ఏదైనా నచ్చితే తీసుకోమంది, కానీ నేను ఎక్కువ శారీస్ కట్టుకోనండి, ఎప్పుడు డ్రెస్లే వేసుకుంటాను. మొన్న డ్రెస్సెస్ కూడా తీసుకుంది కదా, అందుకని చెప్పి ఇంకేం వద్దన్నాను. ఈ కాంబినేషన్ కూడా ఎప్పుడు ఎవర్ గ్రీన్ కదా, బ్లూ బ్లూ అండ్ పింక్, దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసాయి. ఇలా బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది. బ్లూ కలర్ స్ట్రైప్స్ ఏమో ఇలా పైటలాగా వచ్చిందండి. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికి. ఇది కూడా జార్జెట్ శారీ. ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. బిస్కెట్ కలర్ ఫ్లవర్స్ లాగా వచ్చింది. పాచి గ్రీన్ కలర్ శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ కూడా అన్ని మీకు ఇంకా క్లియర్ గా కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా బాగా క్లియర్ గా చూపిస్తాను మీకు. ఇదైతే కాటన్ శారీలా అనిపిస్తుంది కానీ కాటన్ శారీ అయితే కాదండి. ఇది కూడా అదొక సాఫ్ట్ క్లాత్. ఈ క్లాత్ పేరు నాకు అంత ఐడియా లేదు. ఇలా హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. కింద గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. మమ్మీ ఎక్కువ ఇలా చెమ్కి చీరలు అలాంటివి కట్టుకోదండి, ఎక్కువ ఇలాంటి మెత్తడి శారీసే ప్రిఫర్ చేస్తుంది. దానికి ఇలా కాంట్రాస్ట్ గా ఇలా ఫ్లవర్ బ్లౌజులు అయితే వచ్చింది బిస్కెట్ కలర్ తో. ఇది కూడా సేమ్ అదే మోడల్ అండి. ఇలా టాజిల్స్ వచ్చేసాయి. ఇది కూడా కాటన్ కాదు, ఇలా పెద్ద ఫ్లవర్స్ వచ్చి నెమలుల డిజైన్ అయితే వచ్చింది దీనికి కూడా.
ఈ శారీ కూడా కాటన్లా ఉంది కానీ కాటన్ కాదండి, ఇది కూడా సాఫ్ట్ క్లాతే. ఆ క్లాత్ పేరు నాకు అంత ఐడియా లేదు. ఇంకా దానికి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్గా ఇలా ఈ కలర్ అయితే ఇచ్చారు, పర్పుల్ కలర్. ఈ అన్ని శారీస్ చాలా బాగా నచ్చిందండి. మీకు వీటిలో ఏది నచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా శారీస్ అన్ని చూడటం అయిపోయాక ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ రేపు ఇంకా నేను ఊరికి వెళ్ళిపోతున్నానని మమ్మీ అయితే చక్రాలు అయితే ప్రిపేర్ చేస్తుంది. మమ్మీ అయితే చక్రాలకి మినపప్పు అయితే ఉడకబెట్టి చేస్తుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ కూడా నేను షార్ట్లో పోస్ట్ చేస్తాను, మీరు కావాలంటే ఒకసారి రెసిపీని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇది అయిపోయాక మిక్చర్ కూడా ప్రిపేర్ చేసిందండి. మా వారికి మా మమ్మీ చేసే మిక్చర్ అంటే చాలా బాగా ఇష్టం, చాలా బాగా చేస్తుంది మిక్చర్ కూడా. అందుకని చెప్పి ఈ రెండు ప్రిపేర్ చేసుకున్నాం. ఇంక ఇదైతే నైట్కి ఇంక డిన్నర్ అయిపోయాక అన్నీ సర్దేస్తున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా కొంతమందికి ఇవ్వాలంటే ఇంకా మమ్మీ అయితే అన్నీ సర్దేస్తుంది. అరిసెలు, చెక్కలు, చక్రాలు ఇవన్నీ సర్దుతుందండి మొత్తం అందరికీ పంచడానికి. ఇంకా మొత్తం సర్దుకొని ఇంకా పండుకున్నాం. మళ్ళీ మార్నింగ్ అయితే హడావుడి అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఇప్పుడే అన్నీ నాకు ప్యాకింగ్ చేసి ఇస్తూ ఉంది. ఇంకా బాక్సెస్లో అయితే తీసుకెళ్ళమందండి. బాక్సులన్నీ తీసుకెళ్ళాలంటే చాలా కష్టం కదా, ఆ లగేజ్ ఎక్కువ అయిపోతుంది. అందుకని ఇలా కవర్స్లో అయితే ఇంటికి వెళ్ళాక మనం ఎలాగో బాక్సుల్లో వేసేసుకుంటాం, అందుకని చెప్పి ఇలా కవర్స్లో చాలులే మమ్మీ అంటే మొత్తం కవర్స్లో అయితే ప్యాకింగ్ చేసి ఇస్తూ ఉంది. ఇలా చెక్కలు, చక్రాలు, అరిసెలు అయిపోయాక ఇలా మిక్చర్ అయితే ప్యాకింగ్ చేస్తూ ఉందండి. ఇలా జీడిపప్పులు, వేరుశనగ పప్పులు వేసి టేస్ట్ అయితే చాలా బాగా చేస్తుంది మమ్మీ మిక్చర్ కూడా. ఇంక ఇవన్నీ సర్దేసుకున్నాక ఇంకా వెళ్ళి పండుకున్నామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇలా అన్నీ సర్దేస్తున్నాక ఇంకా మమ్మీ అవి తీసుకెళ్ళు, ఇవి తీసుకెళ్ళు అని ఏయో ఒకటి పెడుతూనే ఉంటుంది తీసుకెళ్ళమని. ఇంక ఈ ప్యాకింగ్ అయిపోయే వరకు చాలా లేట్ అయింది. ఇంకా వెళ్ళి పండుకొని ఇంకా ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ ఇంకా ఊరికి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసిందండి. మా మమ్మీ అయితే పూరి చాలా బాగా చేస్తుంది, బాగా ఫ్లఫీగా హోటల్ స్టైల్లో చూసారు కదా, ఇలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇంకా నాటుకోడి పూరి మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పి ప్యాకింగ్ చేసి ఇచ్చింది. ఇంక ఊరికి వెళ్తున్నా కదా అందుకని బొట్టు పెడుతూ ఉంది. ఎప్పుడు ఊరికి వెళ్ళినా బజార్కి వెళ్ళినా ఎక్కువ మమ్మీ బొట్టు పెడుతూ ఉంటుంది, మంచిదని. నాకైతే మా మమ్మీ వాళ్ళని వదిలిపెట్టి వెళ్తుంటే ఎక్కడ లేని బెంగ వచ్చేస్తుంది. అందరితో టైం స్పెండ్ చేస్తా కదా, అక్కడైతే నాయనమ్మ వాళ్ళు, మమ్మీ, పిన్ని వాళ్ళు అందరు ఉంటారు. అంతమందిలో ఉండి ఒక్కసారిగా ఇంటికి వెళ్ళంగానే నేను సడన్గా లోన్లీగా అనిపిస్తుంది. మా హస్బెండ్ అయితే తన వర్క్కి తను వెళ్ళిపోతాడు, ఇంకొక్కదాన్నే ఉంటా కదా. మా తమ్ముడు అయితే నాకు సెండ్ ఆఫ్ ఇస్తున్నాడు. చూసారు కదా, వెళ్ళేటప్పుడు అయితే త్రీ బ్యాగ్స్తో వెళ్తున్నాను, వచ్చేటప్పుడు వన్ బ్యాగ్తో వచ్చే చూపించా కదా మీకు. ఇంకా అందరికీ బాయ్ చెప్పి వెళ్తూ ఉన్నాను. అస్సలు వెళ్ళబుద్ధి కాలేదు, ఇంకా తప్పదు కదా వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పి చిన్నగా బయలుదేరుతూ ఉన్నాను. మా డాడీ అయితే నన్ను డ్రాప్ చేశాడండి బస్ స్టాండ్ దగ్గర. ఇంకా కింద పిన్ని వాళ్ళు ఉంటారు, పిన్నికి కూడా బాయ్ చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉన్నాను ఊరికి.
మమ్మీ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అయితే అసలు టైమే తెలియదండి. ఎన్ని రోజులు ఉన్నా కూడా ఒక రోజులాగే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందరూ అయితే బాయ్ చెప్తూ ఉన్నారు. ఇంక ఇదైతే మా ఇంటి ఎదురుగా ఉండే పుట్టండి, పెద్ద రావి చెట్టు లేవంగానే కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది పీస్ఫుల్గా చెట్టును అయితే చూస్తుంటే. మమ్మీ అయితే నేను వెళ్ళినంతసేపు చూస్తూ ఉంటుంది అలానే.
హాయ్ గైస్, ఇప్పుడే ఇంటికైతే వచ్చాను. నైన్ అయింది టైము. ఇప్పుడే అమ్మ వాళ్ళ ఊరి నుంచి అయితే వచ్చాను. ఇప్పుడు కొంచెం సర్దుకుంటాను. ఇల్లంతా ఒక వారం నుంచి లేను కదా, కొంచెం మెస్సీగా ఉంది. అవంతా క్లీన్ చేసుకొని నేను మీతో మళ్ళీ కలుస్తాను. మమ్మీ మా హస్బెండ్కి ఇష్టమని పూరి చికెన్ కర్రీ అయితే చేసింది. నాటుకోడి అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం, అందుకని అవి రెడీ చేసి పంపించింది తనకి ఇష్టం అని చెప్పి. ఇంక ఇప్పుడే ఫ్రెష్ అయ్యి ఇంకా తినేయటమే. ఇంక ఇల్లంతా కొంచెం మెస్సీగా ఉంది, అదంతా కొంచెం క్లీన్ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయాక తినేటప్పుడు నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.
ఇల్లు కొంచెం క్లీన్ చేసుకున్నాక నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా మమ్మీ పంపిన పూరి కూర అయితే తింటూ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరం అయితే తినేసాము. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.